హలో, నమస్కారం అండి. హాయ్ నాన్నలు, హాయ్ బుజ్జులు, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? మా ఛానల్ను ఆదరించి ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. పండగ కదా, ఏం చేశారు? ఓ నేనా, భక్ష్యాలు చేశాను, షడ్రుచుల ఉగాది పచ్చడి చేశాను, మామిడికాయ పప్పు, మామిడికాయ పులిహోర, మామిడికాయ రోట్ పచ్చడి, ఇవన్నీ చేశాను నేను. ఇదేనండి మా పండగ వంటకాలు. మరి మీరేం చేశారు? ఓహో, మీరు కూడా ఇవే చేశారా? అవును, మన తెలంగాణలో ఉగాదికి సాధారణంగా ఇవే చేస్తాం కదా. వీటితో పాటు ఇంకోటి కూడా చేస్తాం. అదేంటో చెప్పుకొని చూద్దాం. కరెక్ట్. కొత్త నిర్ణయాలు తీసుకుంటాం, లక్ష్యాలు నిర్దేశించుకుంటాం, అవునా? సాధారణంగా పెద్దవాళ్ళు ఏమంటారు? కష్టపడి పనిచేయండి, కష్టపడి లక్ష్యాన్ని చేరుకోండి, లేదా కష్టపడి చదవండి, ఇలా కష్టపడి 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 అంటూ ఉంటే మనం కూడా అది విని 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 అబ్బా మనం చాలా కష్టపడి పనిచేయాలేమో, అదంతా చాలా కష్టమేమో, మనతో అవుతుందో కాదో అని అనుకుంటాం. అందుకే ఈసారి మనం కొత్తగా ఇష్టంగా కష్టపడదాం అని అనుకుందాం. ఏమంటారు? బాగుంది కదా? అప్పుడు మీ లక్ష్య సాధనలో ఇష్టంగా ఉత్సాహంగా ముందడుగు వేస్తారు కదా. ఈ సందర్భంగా మీకు నేను ముచ్చట చెప్పాలనుకుంటున్నా. ఏంటంటే, ఈ మధ్యనే, అంటే బహుశా నవంబర్లో అనుకుంటా, ఓ ప్రముఖ జాతీయ టెలివిజన్ సంస్థ యువతరానికి దిశానిర్దేశం చేసే ఉద్దేశంతో ఒక సదస్సును ఏర్పాటు చేసింది. అదే గ్లోబల్ లీడర్షిప్ సదస్సు. ఇందులో వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు చాలామందే పాల్గొన్నారు. మన మాజీ ఆర్థిక మంత్రి రంగరాజన్ గారు, ఇన్ఫోసిస్ వ్యవస్థాపకులు నారాయణమూర్తి గారు, హెచ్డిఎఫ్సి మాజీ చైర్మన్ దీపక్ పారేఖ్ గారు, Mahindra group managing director Anish Shah గారు, నైకా ఫౌండర్ ఫల్గుని నయ్యర్ గారు, ఇలా చాలామంది ప్రముఖులు పాల్గొన్నారు. వీళ్ళందరిలో ఎన్ఆర్ నారాయణమూర్తి గారు చేసిన భావనలు ఈ తరం ఉద్యోగులను, వాళ్లను నడిపించే నాయకులను కూడా ఆలోచింపచేశాయి.
ఆ మాటలేంటంటే, త్యాగం, కృషి, అంకితభావంపైనే భారతదేశ అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. కానీ సౌకర్యాలు, విశ్రాంతిపై కాదు. బలమైన పని విలువలు లేని దేశం ప్రపంచ స్థాయిలో పోటీ పడడంలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటుంది అని ఆయన ఉద్ఘాటించారు. 75 ఏళ్ల నారాయణమూర్తి గారి నోటి వెంట విరామం, విశ్రాంతి అన్న పలుకులు కాకుండా కష్టపడి పనిచేయటం, ఇష్టంగా వృత్తికి అంకితమవటం అన్న పదాలు రావడం విశేషం. అవి ఈ తరానికి స్ఫూర్తిదాయకం కూడా. ఉన్నతమైన లక్ష్యాన్ని పెట్టుకొని ఆ లక్ష్య సాధన కోసం శ్రమిస్తున్నప్పుడు వ్యక్తిగత కష్టనష్టాల గురించి ఆలోచించకూడదని, అంకితభావంతోనే అభివృద్ధి సాధ్యమవుతుందని నారాయణమూర్తి గారు చెప్పారు. ఈ సందర్భంగా స్వామి వివేకానంద గారి మాటలను ఒకసారి మనం గుర్తు చేసుకుందాం. Take courage and work on, patience and steady work, this is the only way అని స్వామి వివేకానంద గారు చెప్పారు. పనిని తప్పించుకోవడం కూడా పాపమే. వృత్తికి న్యాయం చేయని వాళ్ళు వృత్తి ధర్మానికి హాని చేసిన వాళ్లే అవుతారు. జీతభత్యాలు తీసుకుంటూ బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తించని వారు పాపాన్ని మూటగట్టుకుంటారు అంటూ ఇటీవల కాకినాడ కలెక్టర్ మోహన్ భావోద్వేగానికి లోనయ్యారు. రోజు సాధారణంగా ఒకే పని చేశామనుకోండి, అదే పని కదా, అలవాటైన పనే కదా అని కాస్త మనం నిర్లక్ష్యం చేస్తుంటాం. నిత్యం చేసే పని అయినప్పటికీ కూడా కొత్తగా చేశామనుకోండి, మనలో ఉత్సాహం పెలుగుతుంది. మీరు గమనించండి, ఏ రంగంలో అయినా సరే దీక్షగా శ్రమించిన వారే మైలురాళ్లుగా నిలిచిపోతారు. మొక్కుబడిగా శ్రమించే వాళ్ళు మామూలు రాళ్లుగా పక్కన పడి ఉంటారు. అందుకే ఒక మహానుభావుడు ఏమన్నాడో తెలుసా? ప్రతిరోజును పని అనే క్యాన్వాస్ మీద నా సృజనాత్మకతను ప్రదర్శించడానికి కలిగిన ఒక అద్భుత అవకాశంగా భావిస్తాను అని అన్నాడు. ఎంత గొప్ప విషయం కదా! ఈ సందర్భంగా ఇంకో విషయం కూడా మనం గుర్తు చేసుకోవాలి. ఏకనిష్టతోనే మనకు విజయం సాధ్యమవుతుంది. అంటే చూడండి, ఉదాహరణకి గుర్రం వేగంగా పరిగెత్తుతుందనుకోండి, దానికి కారణం ఏంటి? దాని కాళ్లలో బలం ఉండడం ఒకటే అనుకుంటున్నారా? కాదు కాదు. దానితో పాటు అది పక్క చూపులు చూడకుండా ఎదుటి దారి మాత్రమే కనిపించేలా కళ్లకు అమరుస్తారే ఒక కవచం లాంటిది, అదన్నమాట. ఇదిగోండి పిల్లలు, యువకులు, ఇప్పుడిప్పుడే కాలేజీలోకి అడుగు పెట్టేవాళ్ళు అందరికీ, మీకు అందరికీ నేను మాట చెప్పనా? కెరీర్ ప్రారంభంలో రకరకాల అవకాశాల గురించి ఆలోచిస్తూ గందరగోళానికి గురికాకండి. మీకు వచ్చిన అవకాశం లేదా మీకు నచ్చిన పని మీద మాత్రమే దృష్టి పెట్టి కృషి చేయండి. అప్పుడే భవిష్యత్తులో అపార అవకాశాలు సొంతమవుతాయి. పక్క వాళ్ళు చేస్తున్నారు కదా, మేం చేయకపోతే మమ్మల్ని ఎక్కిరిస్తారేమో అని అనుకోవద్దు. మేము ఏ పని చేయగలం, నాలో ఉన్న శక్తి ఎంత, నేను ఎలా కష్టపడగలను అనే దాని మీదనే మీరు మీ నిర్ణయాన్ని తీసుకోండి. అప్పుడే మీరు చక్కగా రాణించగలుగుతారు.
మీరు ఎంచుకున్న లక్ష్యాన్ని చేరడానికి, మీకు ఇష్టమైన రంగంలో రాణించడానికి ఎన్ని గంటలైనా శ్రమించడానికి వెనుకాడకూడదు నాన్న. అలా వెనుకాడకుంటేనే మీరు ఆయా రంగాలను ఏలగలుగుతారు. మనం చేసే పనిలో ఆనందాన్నే వెతుక్కున్నామనుకోండి, అప్పుడు మనకు వేరే ఆటపాటల మీద దృష్టి ఏముంటుంది చెప్పండి? చక్కగా మన చేసే పని మీదనే మనకు ఆనందం, ఆహ్లాదం కూడా దొరుకుతుంది. ఎప్పుడు వారాంతం వస్తుందా అంటే వీకెండ్ అనమాట, శనివారం ఆదివారం ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు ఈ పని తప్పుతుందా అని ఎదురు చూస్తారు చూడండి, ఎప్పుడు అసంతృప్తే. అటువంటి వాళ్ళు అధమశ్రేణి పనిమంతులు, అంటే చిచి ఏం పని చేతగాని వాళ్ళు అన్నమాట. కానీ అట్లా కాదు, మనం మనస్ఫూర్తిగా పనిచేసామనుకోండి నాన్న, ఎంత పని చేసినా మనకు అసలు భారమే అనిపించదు, శారీరక శ్రమ అసలే అనిపించదు, మానసికంగా కూడా చాలా ఉత్సాహంగా ఉంటాం మనం కదా. ఈ సందర్భంగా మీకు ఉదాహరణ చెప్పనా? ప్రపంచ ప్రసిద్ధులైన మిమిక్రీ ఆర్టిస్ట్ నేరేళ్ల వేణుమాధవ్ గారు దక్షిణాఫ్రికాలో ప్రదర్శనలు ఇస్తున్నప్పుడు ఓ కార్యక్రమంలో అక్కడి మేయర్ ఆయన కంఠాన్ని ఇలా స్పృశించి, ఇన్ని ప్రదర్శనలు ఇస్తున్నారు కదా, ఇక్కడ ఏమైనా నొప్పిగా ఉందా అని అడిగారట. అప్పుడు వేణుమాధవ్ గారు స్పాంటేనియస్గా, నాకు మిమిక్రీ చేస్తుంటే గొంతు నొప్పి రాదు, చెయ్యకపోతేనే గొంతు నొప్పి వస్తుంది అన్నారట. అంటే ఎంత ఇష్టంగా ఆయన ఆ మిమిక్రీని సాధన చేస్తున్నారో, ప్రదర్శిస్తున్నారో చూసారా? ఎన్ని గంటలైనా అలుపు సొలుపు లేనే లేదన్నమాట. అది నాన్న మనం మన లక్ష్యాన్ని చేరుకోవడానికి మార్గము. చివరగా మీకు ఒక మాట చెప్తాను నాన్న, ఇంకా ఏంటంటే మనమెవరము ఎవరికి పోటీ కాదు, అలాగే మనకెవరూ పోటీ కాదు, మనకు మనమే పోటీ, మనకు మనమే టార్గెట్. అందుకని ఏం చేయాలి, మనము మన గడువును తగ్గించుకోవాలి. అంటే టైంని తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ ఎంత వేగంగా పని చేయగలమా, ఎంత ఏకాగ్రతతో పని చేయగలమా అని మనకు మనమే చిన్న చిన్న లక్ష్యాలు నిర్దేశించుకుంటే అవే ఆ తర్వాత మన అభ్యున్నతికి మార్గదర్శకాలు అవుతాయి. మరి అప్పుడే మన పూర్తి శక్తి సామర్థ్యాలు మనకు తెలుస్తాయి. ఇక ఇష్టంగా ఏకనిష్టతో కష్టపడే వారి శ్రమ ఎన్నటికీ వృధా కాదు. కృషి అంకితభావాన్ని మించి విజయానికి దగ్గరదారులు లేనే లేవు మరి. అందుకే ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఇష్టంగా కష్టపడదాం. ఏమంటారు? సరేనా? నేనేం లక్ష్యాన్ని నిర్దేశించుకున్నానంటారా? అవునండోయ్, చెప్పాలి కదా మరి. నా లక్ష్యం ఏంటంటే మీకు నచ్చే మంచి మంచి కథలు వినిపించడం, కథలను భేషుగ్గా వినిపించి వాహ్ వాహ్ అని అనిపించుకోవడం. ఈ సందర్భంగా ఒకటి మా చిన్నప్పటి ముచ్చట చెప్పాలి మీతో.
మా చిన్నప్పుడు ఇప్పట్లాగా టీవీలు, ఫోన్లు లేవు కదా. అప్పుడు కేవలం రేడియోలే అనమాట. ఏది విన్నా చేసినా రేడియోల మీదనే మేము. అప్పుడు వివిధ భారతి కార్యక్రమం అంటూ వచ్చేది ఒకటి, పాటల ప్రోగ్రాం అనమాట. అందులో వ్యాఖ్యానంతో కూడినటువంటి పాటలు వినిపించేవాళ్ళు. అద్భుతమైన అందమైన పాటలు వినిపించేవాళ్ళు, చక్కని సాహిత్యం ఉన్నటువంటి పాటలు వినిపించేవాళ్ళు అనమాట. ఆ పాటలకి అంతకంటే అందమైన వ్యాఖ్యానం ఉండేది, చాలా బాగుండేది, వినడానికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉండేది అనమాట. అయితే ఈ రెండింటిని మించి ఉమాపతి బాలాంజనేయ శర్మ అనే అతను ఆ వ్యాఖ్యాత ఎంత చక్కటి గొంతు అనుకున్నారు. అబ్బో, అసలు ఆ వాయిస్కి నేనైతే ఫిదా అయిపోయాను అనుకోండి. అట్లా నాలాగా ఆయన గొంతుకి ఫిదా అయిన వాళ్ళు ఎంతమందో అప్పట్లో. ఇప్పుడు నా లక్ష్యం అర్థమైంది అనుకుంటా కదా మీకు. నేను కూడా అలాగే నా గొంతుతో, నా కథలు చెప్పే విధానంతో మీ అందరితోని మెప్పించుకోవాలి, మీ అందరికీ నేను కూడా ఫిదా అయిపోవాలి, అదన్నమాట. సరేనా? Okay, bye. రేపటి నుండి మీకు కథాస్రవంతి అని ఇంకొక కొత్త శీర్షికన కథలు చదివి వినిపించే ఒక కొత్త కార్యక్రమాన్ని మీకు తీసుకొస్తున్నాం. చక్కగా ప్రతి మంగళవారం మీకు కథాస్రవంతి ఉంటుంది. అందులో చక్కటి కథలు ఉన్నది ఉన్నట్లుగా చదివి వినిపిస్తాం. వినండి, మీ అభిప్రాయాలను మాకు చెప్పండి. మీకు ఇంకా ఎటువంటి కథలు కావాలో చెప్తే ఎక్కడైనా వెతికి వెతికి మీకు అలాంటి కథలను వినిపించే ఏర్పాటు చేస్తాం, లేదా కథ చెప్పే ఏర్పాటైనా చేస్తాను.